The good morning T S P S C, A P P S C job aspirants. Now ఏపీపీఎస్సిలో ఉన్నటువంటి జాబులు J L forty seven, D L two forty, P L polytechnic ninety nine, deputy educational officer thirty eight, group one eighty one, group two eight ninety nine, assistant environmental engineers twenty one, assistant professors sixty six. చూడండి ఇక్కడ ఇక్కడ తప్పు కొట్టిర్రు పదకొండు వందల అరవై ఆరు. నా ఇక్కడ పోస్టులు డేట్స్ అయిపోతున్నాయి. ఇప్పుడు గ్రూప్ టూ డేట్ నిన్నటికి అయిపోయింది అప్లికేషన్ డేట్. అదేవిధంగా తెలంగాణలో మెగా డిఎస్సి రాబోతుంది. నేను ఒక్క విషయం చెప్తున్నా, ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. యుద్ధంలలో మహమ్మద్ గజని తీసుకోవాలి. మహమ్మద్ గజని మహమ్మద్ గజని సెవెంటీన్ టైమ్స్ డిఫీట్, పదిహేడు సార్లు. ఏ వ్యక్తి అయినా ఒకటే టైము దండే దండెత్తినంత మాత్రం రాజ్యం వస్తాను కూడా తప్పు. ఇక్కడ number of times number of times practice చేస్తూనే ఉండాలి. నిజానికి ఏపీపీఎస్లో పడ్డ పోస్టు టీఎస్పీఎస్లో అప్లై చేయాలి, టీఎస్ టీఎస్లో పిఎస్లో జరిగిన పోస్టు ఏపీ వాళ్ళు కూడా అప్లై చేయాలి. ఒకటి నాన్ లోకల్ రిజర్వేషన్ కింద రావచ్చు. రెండు కొంత కరెంట్ అఫైర్స్ క్వశ్చన్స్ ఓన్లీ ఏపీది ఇక్కడ తెలంగాణ తప్ప మిగతా ఇష్యూ అంతా సేమే కదా. పాలిటీ కానీ ఇవన్నీ ఇండియన్ జాగ్రఫీ కానీ మిగతా కరెంట్ అఫైర్స్ కానీ అవన్నీ సేమే కదా కదా కావున నంబర్ ఆఫ్ టైమ్స్ అప్లై చేయాలి. ఇవి అప్లై చేస్తూ పోతుంటే పోతుంటే ఒక బిట్ ఎక్కడనో ఒకటి దొరికి అనుభవం వస్తుంటుంది. దాంట్లో ఉన్న లోటుపాట్లు తెలుస్తాయి. ఎగ్జామినేషన్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ లోటుపాట్లు ఎట్లా క్వశ్చన్ను ఎలిమినేట్ చేయాలి, ఆన్సర్ని ఎట్లా ఎలిమినేట్ చేసి ఎట్లా రాబట్టాలనేది ఉంటుంది. ఇక్కడ చూద్దాం, ఇక్కడ నోటిఫికేషన్లో ఉన్నటువంటి లాస్ట్ డేట్లు చూస్తుంటే చూస్తుంటే అయిపోతుంటాయి మిత్రులారా, చూస్తుంటే చూస్తుంటే అయిపోతుంటాయి. ఇక్కడ నా ఏ పోస్టులు ఏ విధంగా ఉన్నాయి నోటిఫికేషన్స్, డిఆర్డిఓలో కూడా పడ్డాయి, సివిఆర్డి చెన్నై డి అవి కూడా అప్లై చేయండి. నెక్స్ట్ వస్తే నా గ్రూప్ వన్ సర్వీస్, ఇక్కడ చూడండి ఒకసారి group one service. Group one సర్వీస్లో ఎనభై ఒక్క పోస్టులు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. గ్రూప్ వన్లో ఎనభై ఒక్క పోస్టులకు నోటిఫికేషన్ ఇస్తే నిజానికి పీజీలు గిట్లా ఏనే చేయద్దు. యాక్చువల్గా ఈ పీజీ చేసి టైం వేస్ట్ తప్ప ఏం లేదు. తెలియకనే పీజీలు చేసినా తప్ప పీజీలు పిహెచ్లు కాదు, ఓకేనా. మూడేళ్ళు డిగ్రీ పాస్ అయ్యిండి కాక గ్రూప్ వన్ రాసుకుంటే ఫస్ట్ రెండు పేపర్లు one twenty one twenty marks తోటి రెండు పేపర్లు ప్రిలిమినరీ టెస్ట్ ఉంటుంది. నెక్స్ట్ మెయిన్స్ ఐదు పేపర్లు వన్ ఫిఫ్టీ మార్క్స్ తోటి అన్నిట్లో ఉండేది సేమే. మళ్ళీ ఒక గ్రూప్ వన్ ప్రిపేర్ అయినట్టయితే గ్రూప్ టూ కూడా రావచ్చు. ఇక్కడ సక్సెస్ కావడానికై ఇక్కడ రెండు పాయింట్లు ఉన్నది. ఒకటి ఇప్పుడు J L, D L, polytechnic, assistant professors ఇవన్నిట్లో chemistry post ఉన్నాయి. ఫిజిక్స్ మీ సబ్జెక్ట్ ఏదైతే ఉన్నారో మీరు వాటిని ఏం చేయాలంటే ఫస్ట్ సిలబస్ను అనలైజ్ చేయండి. చేసి కామన్ సిలబస్ ఏమున్నది ఫస్ట్ ఈ మూడు ఈ J L, D L, P L, assistant professor common syllabus చూసుకున్నాక ఆ కామన్ సిలబస్ తర్వాత స్పెషల్గా ఏమున్నది ఇంకా దానికి కొంచెం టైం, దానికి కొంత టైం కేటాయించండి. కామన్గా ఉన్నాయి మీరు ఫస్ట్ పర్ఫెక్ట్గా అండి, కామన్గా ఉన్నది ఫస్ట్ పర్ఫెక్ట్గా అండి, అన్నిట్లో ఉన్నది అదే ఉంటుంది, ఓకేనా. కామన్ ఉన్నది ఎక్కువ ఉన్నది ఎయిటీ పర్సెంట్ కామన్ ఉన్నదండి, eighty to ninety percent common. నువ్వు ఇక్కడ కూడా అంతే, గ్రూప్ వన్కు గ్రూప్ టూకు కానీ ఏ ఎగ్జామ్ కానీ కామన్ సిలబస్సే అనగానే మీరు ఏం భయాందోళన గురిగాని అవసరం లేదు. Eighty to ninety percent common syllabus అంటే చెప్పండి. ఇక నా ఇక్కడ ఎనభై ఒక్క పోస్టులకు గ్రూప్ వన్ ఇచ్చాడు. ఇది డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్కి వస్తే, డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ గ్రూప్ వన్కి వస్తే ఇది గ్రూప్ వన్ టూ కీలక నోటిఫికేషన్లు. ఆన్లైన్ దరఖాస్తులు చివరి తేదీ గ్రూప్ వన్కు జనవరి ఇరవై ఒకటి జనవరి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. ప్రిలిమినరీ టెస్టు మార్చి పదిహేడు మార్చి పదిహేడు చూడండి, చివరి తేదీ గ్రూప్ వన్ ఇరవై ఒకటి జనవరి ఇరవై ఒకటి. ఇంకేమైనా అప్లై చేయని వాళ్ళు ఉంటే అప్లై చేయండి, జనవరి ఇరవై ఒకటి, ఓకేనా. ప్రిలిమినరీ టెస్టు మార్చి పదిహేడు. నెక్స్ట్ గ్రూప్ టూ ఎనిమిది వందల తొంభై తొమ్మిది పోస్టులతో నోటిఫికేషన్ ఇచ్చిండు, ఎనిమిది వందల తొంభై తొమ్మిది పోస్టులతో గ్రూప్ టూ ఇచ్చిండు. దాంట్లో ఎగ్జిక్యూటివ్ పోస్టు మూడు వందల ముప్పై మూడు, నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టు ఐదు వందల అరవై ఆరు. ఎగ్జిక్యూటివ్ పోస్టు మూడు వందల అరవై ఆరు మూడు వందల ముప్పై మూడు, నాన్ ఎగ్జిక్యూటివ్ ఐదు వందల అరవై ఆరు. ఒక్క పోస్టు నీకు కావాల్సింది. ఇక్కడ దీనికంటూ డేటు జనవరి ముప్పై ఒకటి లాస్ట్ డేట్ ఇచ్చిండు. జనవరి ముప్పై జనవరి ముప్పై ఒకటి గ్రూప్ టూ కదా, గ్రూప్ టూది నిన్న సెవెంటీన్త్ నాడు అయిపోయింది. నిన్న సెవెంటీన్త్ నాడు తోటి క్లోజ్ అయిపోవడం జరిగింది. మీరు చూడండి ఒకసారి, గ్రూప్ టూ డేటు క్లోజ్ అవ్వడం జరిగింది. Next junior lecturers junior lecturers నలభై ఏడు పోస్టులు. కొంచెం ఈ నలభై ఏడు జైల్లో chemistry మూడు ఉన్నాయి, ఫిజిక్స్ ఐదు ఉన్నాయి, జువాలజీ ఒకటి ఉన్నది. అంటే మన దగ్గర నా కోర్సులు చెప్తున్నా. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఒక్క mark mark important. First of all కావాల్సినటువంటి మెటీరియల్ ఉండాలి. రెండు రెండు కోచింగ్ కావాల్సిన వీడియోస్ ఉండాలి.
మూడు కొంత దాని మీద ప్రాక్టీస్ టెస్ట్ ఉండాలి. మీరు బుక్కులు కొనాలంటే ఏం కొంటారు చెప్పండి? అప్ టు ఇంటర్మీడియట్ నుంచి మొదలు పెడితే సిఎస్ఐఆర్ వరకు ఉన్న మెటీరియల్ అంత ఉంటుంది. ఇంటర్, డిగ్రీ, పీజీ, అదేవిధంగా సిఎస్ఐఆర్ మెటీరియల్, సిఎస్ఐఆర్ బుక్స్, అంత మెటీరియల్ కూడా ఉంటుంది యాప్లో. ఓకేనా? ఇక్కడ ఫార్టీ సెవెన్ పోస్టులు, మనకు కావాల్సింది ఒక్క పోస్టు. ఏ మహానుభావునికి రాసి పెట్టుందో ప్రిపేర్ కాకుండా ఇంటికాడ కూర్చున్నానికైతే ఇయ్యరు, గుర్తుపెట్టుకోండి. రైట్? chemistry మూడు, ఫిజిక్స్ ఐదు, జువాలజీ ఒకటి. దీనికి డేట్ ఆఫ్ ఆన్లైన్ దరఖాస్తు తేదీ ఎప్పుడు ఇచ్చిండంటే జనవరి ముప్పై ఒకటి ఇచ్చిండు. జనవరి ముప్పై ఒకటి నుంచి ఫిబ్రవరి ఇరవై వరకు ఇచ్చిండు. జనవరి ముప్పై ఒకటి నుంచి ఫిబ్రవరి ఇరవై వరకు. మీరు ఎప్పుడన్నా మిస్ అయినా మీరు డేట్ చూసుకోవచ్చు. డేట్ స్టార్ట్ కాగానే ఫస్ట్ నాడు అప్లై చేసిన జాబ్ వస్తుంది అబ్బా. ఫస్ట్ లైక్ చేయండి ప్లీజ్, ఎందుకంటే నా నుండి ప్రిపరేషన్ స్టార్ట్ అవుతుంది, నేను అప్లై చేసినాను. అదేవిధంగా డిఎల్ టూ ఫార్టీ పోస్టులు ఇచ్చిండు చూడండి. D L degree degree college lecturers degree college lecturers two forty degree college lecturers ఇచ్చిండు. దీంట్లో chemistry ఇరవై ఆరు ఉన్నాయి. బా chemistry ఇరవై ఆరు, ఫిజిక్స్ పదకొండు, జువాలజీ పంతొమ్మిది ఉన్నాయి డిగ్రీ కాలేజ్ లెక్చరర్స్. మన దగ్గర నా కోర్స్ విషయం చెప్తున్నా. మిగతా మిగతా కూడా చూడండి. కామర్స్ ముప్పై ఐదు, నెక్స్ట్ కంప్యూటర్ అప్లికేషన్ ఇరవై ఆరు, కంప్యూటర్ సైన్స్ ముప్పై ఒకటి, ఎకనామిక్స్ పదహారు, హిస్టరీ పంతొమ్మిది, మ్యాథమెటిక్స్ పదిహేడు, ఫిజిక్స్ పదకొండు, పొలిటికల్ సైన్స్ ఇరవై ఒకటి, జువాలజీ పంతొమ్మిది. దీని డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్కి వస్తే జనవరి ఇరవై నాలుగు నుంచి ఫిబ్రవరి పదమూడు వరకు ఉంది. జనవరి ఇరవై నాలుగు నుండి ఫిబ్రవరి పదమూడు వరకు ఉంది. డిగ్రీ కాలేజ్ లెక్చరర్స్ డిఎల్. ఒక గ్రీన్ పెన్ను ఓదా మిత్రమా, గ్రీన్ పెన్ను. నెక్స్ట్ మరొక విషయం చెప్పదలుచుకుంటే పాలిటెక్నిక్ లెక్చరర్స్ తొంభై తొమ్మిది పోస్టులు ఉన్నాయి. పాలిటెక్నిక్ లెక్చరర్స్ తొంభై తొమ్మిది పోస్టులు ఉన్నాయి. దీనికి జనవరి ఇరవై తొమ్మిది నుంచి మొదలు పెడితే ఫిబ్రవరి పద్దెనిమిది వరకు ఉన్నది. ఫిబ్రవరి పద్దెనిమిది వరకు ఉన్నది. జాగ్రత్త. నిజానికి అంటే ఈ మూడు assistant professors assistant professors degree college lecturers అంటే అసిస్టెంట్ ప్రొఫెసర్స్ ఎక్కువ పోస్టులు ఉన్నాయి. కొద్దిగా అసిస్టెంట్ ప్రొఫెసర్ది కొద్దిగా కేసు కోర్టులో పెండింగ్ పెండింగ్లో పడ్డది, అది బయటికి రిలీజ్ చేయలేదు. అదేవిధంగా డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ ముప్పై ఎనిమిది పోస్టులు ఉన్నది. నెక్స్ట్ DO BEd ఉన్న వాళ్ళుగా ఉన్నట్లయితే ప్లీజ్, ఎందుకంటే ఒకవేళ సబ్జెక్టుల పైన జనరల్ స్టడీస్ మీద అవగాహన ఉంది గుర్తుపెట్టుకోండి. జేఎల్ అయినా డిఎల్ అయినా పిఎల్ అయినా మూడింటికి same one fifty general studies, one fifty one fifty two three hundred marks subject content.
Subject content daily practice చేయకపోతే సక్సెస్ కాలేం చెప్తున్నాము, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఈ సమయంలో ప్రిపేర్ కాకపోతే మీ పీజీలు అన్నీ వేస్ట్ అయిపోతుంది, మీ డిగ్రీలు వేస్ట్ అయిపోతాయి, మీ ఇంటర్ వేస్ట్ అయిపోతుంది, మీ చదువు అంతా పోయి ఒక ప్రైవేట్ జీవితం మీద బతకవలసి వస్తుంది. అదే assistant environmental engineers assistant environmental engineers ఇరవై ఒక్క పోస్టులు ఉన్నాయి, ఇరవై ఒక్క పోస్టులు ఉన్నాయి. ఓకేనా? నిజానికి దానికి అసిస్టెంట్ ఎన్విరాన్మెంటల్ ఇంజనీర్స్ అనేది కొంత chemistry వాళ్ళకి ఇవ్వాలి, కానీ మరి మొత్తం బీటెక్ మీదే ఇచ్చాడు. ఇరవై ఒక్క పోస్టులు నోటిఫికేషన్లు ఇవి జేఎల్ డిఎల్ పిఎల్ అనేది ఏప్రిల్ మేలో జరగవచ్చు, ఏప్రిల్ మేలో జరగవచ్చు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఓకేనా మీరు వదిలిపెట్టకండి. మీకు కావాల్సింది ఒక్క పోస్టు. ఓకేనా? నిజానికి పోస్టులు ఎక్కువ పడితే చాలామంది ప్రిపేర్ అవుతారు, ఎవరికి రాదు. తక్కువ పోస్ట్ ఉన్నప్పుడు ప్రిపేర్ అయినప్పుడు మాత్రమే జాబ్ వస్తుంది. తక్కువ పోస్ట్ ఉన్నప్పుడు ప్రిపేర్ అయితేనే జాబ్ వస్తుంది. మిత్రులారా జాగ్రత్తగా general studies one fifty marks, general studies one fifty marks కూర్చొని చదవక జాబ్ తెప్ప తేవాలంటే తేలేరు. నా సజెషన్ వినండి, నా గైడ్లైన్స్లో మీరు చదవండి. ఈ ఎందుకంటే ఈ సబ్జెక్టులు అనేవి పెద్ద సిలబస్లో కూడుకున్న పని. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు కూడా ఎప్పటికీ సబ్జెక్టు ఆర్డర్లు ఉండడానికి అప్లై చేస్తూనే ఉండాలి. పోయేది ఏమైనా చెప్పండి? తెలంగాణలో పడితే ఏపీ వాళ్ళు అప్లై చేయాలి, ఏపీలో పడితే తెలంగాణ వాళ్ళు అప్లై చేయాలి. ఓ జర్నీ చేస్తాం కావచ్చు, కానీ లాస్ట్కి అల్టిమేట్లీ సక్సెస్ అవుతావు. ఓకేనా? Thank you. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. రైట్.